గణపతి షుగర్ ఫ్యాక్టరీలో చెరుకు క్రషింగ్ ప్రారంభోత్సవం. సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామ శివారులో ఉన్న గణపతి షుగర్ ఫ్యాక్టరీలో can assistant commissioner Rajasekhar, C D C chairman Ramareddy ఆధ్వర్యంలో చక్కెర క్రాచింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ గణపతి షుగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్లో ఈ సంవత్సరం నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నుల చెరుకు క్రషింగ్ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. టన్నుకు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయల ధర ప్రకటించాం. నలభై కిలోమీటర్ల పైన వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు వారు తెలిపారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు, చెరుకు రైతులు పాల్గొన్నారు.
మేము ఫ్యాక్టరీ పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేశాము. తర్వాత ఏంటంటే మన చెరుకు రేట్ వచ్చి టన్నుకు వచ్చి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా ప్లాంటేషన్ చేసే వాళ్ళకి ఎకరానికి రెండు టన్నులు ఇత్తనం, అంటే ఏడు వేల ఏడు వందల విలువ గల ఇత్తనం ఫ్రీగా ఇస్తున్నాము. తర్వాత మా రెగ్యులర్గా క్రషింగ్ ఏంటంటే ఇరవయో తారీఖు నుంచి రెగ్యులర్ క్రషింగ్ అవుతుంది.
నా పేరు లింగారెడ్డి, రైతును. ఓ, మేము నాలుగు ఎకరాలు మొలకలు పెట్టినామండి.
ఆ, ఎకరానికి వచ్చేసి ఏడు వేల కాడికి ఏడు వేల మొలకల కాడికి పెట్టినాము. ఆ, బాగానే ఉంది. ఎకరానికి అరవై దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిషన్ కటింగ్ చేస్తున్నాము, బాగుంది. మొలక మహారాష్ట్రకి తెప్పించి మొలక పెట్టినామండి, నాటుతున్నాం, చాలా బాగుంది.
ఈరోజు Ganapathi sugar industries factory opening అయింది. షుగర్ ఫ్యాక్టరీ రైతులకు సంతోషకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే కొంచెం రైతులకు ఇంకా మన చెరుకుకు ఒక రెండు వందలు పెంచితే బాగుంటుంది. సీడ్ కూడా సప్లై చేయాలి రైతులకు, కొంచెం లేబర్ కూడా ప్రాబ్లం ఉంది. ఈ యజమాన్యం కొంచెం దృష్టిలో పెట్టుకొని రైతులకు ఆ, మేలు చేయాలని కోరుతున్నాను.
కాసాల మా గ్రామం, హత్నూర మండలము. ఇప్పుడు ఈ గణపతి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యము వారు ఈరోజు క్రషర్ ప్రారంభోత్సవ కార్యక్రమం చేసినందుకు సంతోషంగా ఉంది. దీంతో పాటుగా వీళ్ళు రైతులకు కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చి జోన్ ఏరియాల కొంచెము చెరుకు అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయము. ఇంకా ఏంటంటే ప్రోత్సాహకాలు అంటే దాంట్లో ఏంటంటే కొంచెం సీడ్ కానీ లేకపోతే ఇంకేమన్నా ఎంకరేజ్మెంట్స్. ఇప్పుడు జోన్లో మొత్తం చెరుకు తగ్గిపోతున్నది, బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు కాబట్టి అది కాకుండా లోకల్ ఏరియాలో ఇంతకుముందు తొమ్మిది వేల తొమ్మిది లక్షల చిల్లర అట్లా క్రషింగ్ అవుతుండే. మా సార్లు మరి ఏం చేస్తారో ఏం సంగతో కానీ ఈ మధ్య తగ్గిపోతున్నది. అందుకోసం మళ్ళీ జో- జోన్ పరిధిలోనే చెరుకు ఏరియా ఎక్కువ వచ్చినట్టు పాత పూర్వ వైభవం రావాలని నా వ్యక్తిగత అభిప్రాయం.
మహారెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన జిల్లాలో ముఖ్యమైనటువంటి ఈ గణపతి షుగర్ ఫ్యాక్టరీ రోజుకు ఎక్కువ క్రషింగ్ చేస్తుంది. రోజుకు ఐదు వేలన్నర వరకు దీనికి అవసరం. ఇంత పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు ప్రారంభించుకుంటున్నందుకు మరి గణపతి షుగర్స్ యాజమాన్యానికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు చేస్తున్నాను. అట్లనే ఇక్కడ విస్తీర్ణం పూర్తిగా పడిపోయింది మన దగ్గర ఈ జోన్లో. ఇది పెరగడానికి ముఖ్యంగా పడిపోవడానికి కారణం ఏంటంటే వచ్చిన బండి రెండు రోజుల వరకు ఖాళీ కాకపోవడం, మరి లేబర్కి అడ్వాన్స్గా ఇస్తే రైతులు ఒక్కొక్క మూటా కాడ నాలుగు లక్షలు ఆరు లక్షల వరకు మునిగిపోవడం, ఇలా మరి సరి అయిన గిట్టుబాటు ధర లేక కూడా చాలామంది ఈ చెరుకేయడం మానేసిర్రు. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ చర్యలు తీసుకొని విత్తనము, ఎరువులు మా నాటే వారికి ఉచితంగా ఇస్తే, అట్లనే ధర కూడా గిట్టుబాటు ధర ఇస్తే తప్పకుండా ఇక్కడ ఏరియా పెరుగుతుంది. ఈ ఏరియా పెరుగుట, ఈ ఫ్యాక్టరీ నిలబడాలంటే ఏరియా పెరగాలి. ఏరియా పెరుగుట కొరకు ఈ రాయితీ విత్తనం, అట్లనే ధర, మరి బండి రాగానే పన్నెండు గంటలలో ఖాళీ అయిపోవాలి. ఇవన్నీ చేయుటకు తగు చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ.
పర్యాద రామకృష్ణారెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు గణపతి షుగర్స్ ఈ సీజన్కి క్రషింగ్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. మరి వారి యాజమాన్యం ఆహ్వానం మేరకు మా భారతీయ కిసాన్ సంఘ్ నుండి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సీజన్లో ఎటువంటి అవాంతరాలు లేకుండా మరి సీజన్ మొత్తం మరి షుగర్ ఫ్యాక్టరీ సజావుగా క్రషింగ్ జరగాలని యాజమాన్యం మరియు కార్మికులు, అదేవిధంగా రైతులు కూడా సంతోషాలు సంతోషంగా ఉండాలని భారతీయ కిసాన్ సంఘ్ కోరుకుంటుంది. అదేవిధంగా పెట్టుబడులు విపరీతంగా పెరిగినందున మరి గణపతి షుగర్ యాజమాన్యం ప్రకటించిన మూడు వేల ఎనిమిది వందలు రైతుకు గిట్టుబాటు కాదు. కాబట్టి రైతుల మీద దయ ఉంచి టన్నుకు నాలుగు వేల ఐదు వందలు ప్రకటించాలని యాజమాన్యం వారిని భారతీయ కిసాన్ సంఘ్ కోరుతా ఉన్నది.
గణపతి షుగర్ ఫ్యాక్టరీ చెరుకు క్రషింగ్ ప్రారంభోత్సవం సందర్భంగా మేనేజ్మెంట్ వారికి, రైతు సోదరులందరికీ, పత్రికా విలేకరులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ సీజన్లో యాజమాన్యము, రైతులు అందరూ సంతోషంగా విరాజిల్లాలని, మరి మేనేజ్మెంట్ వారు కూడా లాభాల్లో నడుస్తూ రైతులను కూడా సంతోషంగా ఉండే విధంగా రైతులకు కూడా లాభసాటి ధర ఇస్తే బాగుంటుందని, మరియు చెరుకు కూడా మన ఏరియాలో ఫ్యాక్టరీ జోన్లో చెరుకు సాగు చేయడం తగ్గింది. మరి సాగు చేసే రైతులందరికీ నవంబర్ నుంచి జనవరి ముప్పై వరకు రెండు టన్నుల చెరుకు విత్తనం నర్సరీ కానీ చెరుకు కానీ ఇవ్వడం జరుగుతుంది. రెండు టన్నులకు సరిపడే నర్సరీ కూడా అడిగే రైతులకు అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా రైతులకు గిట్టుబాటు ధర ఏదైతే ముప్పై ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఉందో అది కాకుండా ఇంకా కొంచెం ఫ్యాక్టరీ తరపున అదనంగా ధర చెల్లించాలని కోరుకుంటూ, మరి ఫ్యాక్టరీకి కూడా రైతుల నుంచి మంచి సరుకు సరఫరా చేయాలని, మరి ఫ్యాక్టరీ కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా ఈ సీజన్లో మంచిగా నడుస్తూ ఇక్కడ ఫ్యాక్టరీ వారికి కానీ మేనేజ్మెంట్కు, ఇక్కడ రైతులకు కూడా అందరికీ లాభదాయకంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శుభావందనాలు.